హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాడు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం కోళ్ళ సంతకి అయితే వచ్చాం అనమాట. ఈ మార్కెట్ వచ్చేసి అయితే మనకి నెల్లూరులో అనేది అయితే జరుగుతుంది అన్నమాట అన్న. ప్రతి వారం వచ్చేసి అయితే మనం ఈ ప్రైజ్లు అనేది అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మనం అయితే ఈ మార్కెట్ వచ్చేసింది. ఎలాగైనా ఇది మార్కెట్ అడ్రస్ వచ్చేది మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అని చెప్పున్నారు. మన అడ్రస్ వచ్చేసి అయితే మనకి చూద్దాం అనేది అయితే ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది. ఈ వారం అనేది కొంచెం ఎక్కువగానే అయితే ఉంది. చూద్దాం, చూడండి అన్న ఒకసారి అయితే మనకి జనాలు అనేవి అయితే ఎక్కువగా ఉన్నారన్నమాట. పుంజులు కూడా ఎక్కువగానే వచ్చినాయి మనకి. చూద్దాం ప్రైజ్లు అనేవి అయితే ఎంత చెప్తున్నారు, అలాగే ఎలాంటి పుంజులు వచ్చినాయని కూడా చూద్దాం మనం. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడైతే మనకు ఒక పుంజు అయితే ఉందన్నమాట. ఈ పుంజుని అయితే తీయమని చెప్తున్నారు అన్నగారు. పుంజుని అయితే చూసుకుందాం. రంగు ఏంటనేది? ఓకేనా, రంగు వచ్చి అయితే మనకి కోడి కక్కిరి అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ ఎంత పడింది అనేది? 5000 చెప్తున్నారన్న. ఓకేనా, 5000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు వచ్చేసి అయితే మనకి బాగుంది. ఇది బేరం అనేది ఉంటుందనే ఫిక్స్డ్ రేట్, ఇంకా ప్రైస్ అనేది తగ్గిస్తారని చెప్తున్నారన్న. 4.5 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే బాగుంది మనకి. కానీ చూస్తే ఇది బరువు వచ్చేసి అయితే మనకి ఒక 3 కేజీలు లేదా 2 కేజీలున్నర అయితే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. బరువు విషయానికి వచ్చేస్తే ప్రైస్ వచ్చేసి అయితే మనకి 5000 అనేది అయితే చెప్పున్నారన్న. 4500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. కోడి కక్కిరి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే పుంజు చూసుకోవడానికి అయితే బాగుంది మనకి ఇది. ఇంకా మనకి పుంజులు అనేవి అయితే ఉన్నాయన్న, దాన్ని కూడా వెళ్ళి చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చి అయితే మనకి ఇది మన ఫస్ట్గా ఉంది కదన్న. ఇది వచ్చి అయితే మనకి 2500 అనేది అయితే చెప్పున్నారన్నమాట ప్రైస్ వచ్చి అయితే. అలాగే మధ్యలో ఉన్నది అయితే మనకి 3000 అనేది అయితే చెప్పున్నారన్న. అటు వచ్చి అయితే మనకి 2500 అయితే చెప్పున్నారన్న. అన్న బేరమైన ఉంటుందా ఫిక్స్డ్ రేట్ ఇంకా ఉంటాయన్న? ఆ బేరం అయితే ఉంటుందని చెప్తున్నారన్న. వచ్చేది మనకి ఇది ఎంత చెప్పారండి? ఇది 1500. ఓకే, ఇది పెట్ట వచ్చి అయితే మనకి 1500 అయితే చెప్పున్నారనమాట. చూసారు కదన్నా, పుంజులు అయితే మనకి ఇది వచ్చి అయితే మనకి 2500 అయితే చెప్పున్నారు. అది వచ్చి అయితే మనకి 3000 అనేది చెప్పున్నారు. అది కూడా 2500 అయితే చెప్పున్నారు అనమాట. ఈ మూడు కూడా ఒక అన్నగారు అనమాట. ఇది వచ్చి అయితే మనకి 1500 అనేది అయితే చెప్పున్నారన్న. ఓకేనా, మనం ఫస్ట్ చూసాం కదా పుంజు, ఆ పుంజు ఈ పుంజు కూడా కాపి ఒక అన్నదనమాట. రంగు ఏంటనేది కాకినామిల్లోకి వస్తుంది అనేది. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి కాకినామిల్లోకి వస్తుంది అని చెప్తున్నారన్న. ప్రైజ్ అని చెప్పున్నారన్న? ఓకేనా, ప్రైజ్ వచ్చి అయితే మనకి 3200 అయితే చెప్తున్నారనమాట. 2700 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఇది పుంజునైతే చూడండి మనకి హుషారులోనే ఉంది, పైకి ఎక్కేసింది అనమాట ఇది. ఓకేనా, ప్రైస్ చూసారు కదా మనకి. ఓకేనా, బరువు విషయానికి వచ్చేస్తే మనకి 3 kgs ఉంటుందని చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి 3200 అయితే చెప్పున్నారు. 2700 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. మరి ఇంకా చాలా పుంజులు అయితే వచ్చినాయి అన్న. మనకి చూడొచ్చు, మన గోడ పైన అయితే మొత్తం ఇంకా 2 పుంజులు అయితే ఉన్నాయి. మరి ఇంకా ఆ సైడ్ కూడా కట్టేసి ఉంచారనమాట. అవి కూడా చూద్దాం మనం ప్రైజ్లు అనేవి అయితే ఎంత చెప్తారు. ఓకే, దీనికి ఈ పుంజు ఇద్దరు మనం ఫస్ట్ చూసిన పుంజు, ఈ పుంజు కూడా ఒక అన్నగారు అనమాట. అన్నగారు అయితే ఫోన్ నెంబర్ అయితే చెప్తున్నారనమాట. మీకు కావాలన్న ఎవరైనా సరే అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ ఏంటి?
9550412389. మీరు ఈ రెండు పుంజులు ఎవరికైనా సరే ఏమైనా కావాలనుకుంటే కనుక అన్న అయితే మీరు కాల్ చేయొచ్చు అనమాట అన్న. నేమ్ ఏంటన్నా? ఓకేనా, అన్న నేమ్ వచ్చి అయితే రాజశేఖర్ అనేది చెప్తున్నారనమాట. ఓకేనా, మనం ఇంకా ఉన్నాయి కదా ఆ పుంజుల దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా, ఈ పుంజు అయితే చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి కాకి అనేది అయితే చెప్తున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి ఓకే, దీనిది వచ్చేసి అయితే ప్రైస్ 4000 అనేది అయితే చెప్పున్నారన్న. 4000 అనేది అయితే చెప్పున్నారు. ఈ కాకిది అయితే వచ్చేసి బరువు ఎంత ఉండొచ్చు అనేది 3.5 కేజీ ఉంటుందా? ఓకేనా, బరువు వచ్చేది మనకి 3.5 అంటే ఉంటుందని చెప్తున్నారనమాట. ఓకేనా, మనం ఇంకా పుంజులు అయితే చూసాం కదా, పైన ఉన్న పుంజులు వాటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చేసి మనకి కాకి నెమలి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే మనకి ఇది చాలా హుషారులు అయితే ఉందన్నమాట. ఎగిరిపోతుంది ఇది, అసలు ఉండలేదు ఒక దిక్కును కూడా. ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్పున్నారు. బేరం అయితే ఉంటుంది అన్న. 5500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు అనమాట అన్న. ఓకే, దీని బరువు విషయానికి మనం మాట్లాడుకున్నామంటే 3 కేజీలు లేదా 2 కేజీలన్నర అయితే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. సపోజ్ ఇది వచ్చేది మనకి కాకినాడలు అనేది అయితే చెప్పున్నారన్న. పుంజుని మనకి చూపిస్తాను చూడన్న. పుంజు అనేది అయితే బాగుంది మనకి, ఇది చాలా హుషారులో కూడా ఉందన్నమాట. ఆగుతలేదు ఇది, ఇప్పుడు దాకా వెళ్ళి వేరే దగ్గర మీ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. దగ్గర చూస్తున్నారు కదన్నా, పుంజు అయితే మనకి ప్రైస్ వచ్చి అయితే మనకి 6500 అయితే చెప్పున్నారు. సరేనా, 6000 అనేది అయితే చెప్పున్నారు. 5500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట. మనం ఇంకా అన్నగారు అయితే ఇంకా ఉన్నాయన్నమాట అన్న పుంజులు. మనకి ఇంకా 5 పుంజులు అయితే ఉన్నాయి. దాంతో మనకి ఏడైతే ఉన్నాయి అనుకుంటా మనకి. వాటిని కూడా చూపిస్తాను మీకు, ప్రైజ్లు అనేది తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడైతే మన ముందుకైతే సేతు అనేది అయితే వచ్చిందనమాట. ఈ పుంజు చూడండి మనకి ఎలా నుంచిందో. ఈ పుంజు ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6-7 థౌసండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. 7500 అనేది చెప్తున్నారు మార్కెట్లో. ఫైనల్ ప్రైస్ అనేది అయితే 7000 అనేది చెప్తున్నారు అనమాట మనకి. చూస్తున్నారు కదన్నా, పుంజు అయితే మీకు ఫుల్గా చూపిస్తాను చూడండి. పుంజు అనేది అయితే బాగుంది మనకి, సేతు అనమాట అన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి దీని బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఒక 3 కేజీల పైన ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. ఇది చూడడానికి పుంజు అయితే చాలా కొంచెం పర్లేదు, బాగానే కనబడుతుంది అనమాట. ఓకే, మనం ఇంకా పుంజులు అయితే ఉన్నాయి, వాటి దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చేది మనకి 5500 అయితే చెప్తున్నారు. 5000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. రంగు ఏంటనేది ఇది ఒక మైల అని చెప్తున్నారన్న, గుడ్రు మైల అనేది అయితే చెప్తున్నారు. దీన్ని చూస్తున్నారు కదా, పుంజు అయితే మనకి బాగుంది ఇది చూసుకునే ఉంటే. ఓకేనా, పుంజు అయితే చూస్తున్నారు కదా, పుంజు అయితే బాగుంది. చూస్తున్నారు కదా, పుంజు అయితే బాగుంది మనకి. ఇది ఆగుతలేదు అనమాట, భయపడిపోతుంది ఇది పుంజు. కానీ పుంజు అనేది అయితే బాగుంది మనకి ఇది. మనం ఇంకా వేరే దాని దగ్గరికి వెళ్దాం. ప్రైస్ వచ్చి అయితే మనకి 5500 అయితే చెప్పున్నారు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే 5000 అనేది అయితే చెప్పున్నారు అనమాట. ఇప్పుడు చూడండి అన్న, ఇప్పుడైతే ఇది భలే నుంచుంది అనమాట. అన్నగారు అయితే వచ్చారు. ఇప్పుడు అన్న వచ్చిన తర్వాత అయితే నుంచోలేదు ఇది. కానీ ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, దీని రంగు ఏంటన్నా పచ్చకాయ డ్యాగ్ అనేది దీని రంగు అనేది చెప్పున్నారన్న.
పచ్చకాయడు.
పుంజు అయితే బాగుంది ఇది. ప్రైస్ ఏం చెప్పున్నారని ఇది?
నా 7,000 చెప్పినా, 7.5 చెప్పినా 7,000 ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 7500 అయితే చెప్పున్నారు. 7000 అనేది ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నారు అనమాట. పుంజు అయితే బాగుంది మనకి. 7000 అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి మీకు చూపిస్తాను చూడండి. పుంజు వచ్చేసి అయితే మనకి చాలా బాగుంది ఇది.
6,000.
ఓకేనా, చూసారు కదా మనకి ఇంకా పుంజు అనేది అయితే ఉందన్నమాట బ్యాలెన్స్. అది అక్కడ ఉంది కదా, లాంగ్లో కనపడుతుంది. ఆ పుంజు దగ్గరికి అయితే వెళ్దాం ఇప్పుడు డైరెక్ట్. ఓకేనా, దీని రంగు ఏంటన్నా?
నా ఎర్రనేమిలి కిందకు వస్తుంది, ఎర్ర అబ్రాస్ అంటారు అన్న. మన పక్క ఎర్రనేమిలి, రైట్ సైడ్ ఎర్ర అబ్రాస్.
ఓకేనా, దీనికి చూస్తున్నారు కదా ఈ పుంజు ఎంత చెప్పిందన్న ప్రైజ్?
అబ్రాస్ నా 8,000 చెప్పున్నా, 7.5కి ఇస్తా.
ఓకేనా, ప్రైజ్ వచ్చేసి అయితే మనకి 8,000 అనేది చెప్తున్నారన్న.
ఈ వైబ్రేషన్ కావాలంటారు అన్న.
7,500 అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అనేది చెప్తున్నారు. 8,000 అనేది అయితే ప్రైజ్ అని చెప్పారు. 7,500 అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అనేది చెప్తున్నారు. కొంచెం చూసుకోవడానికి అయితే మనకు చాలా బాగుందన్నమాట. ఓకే, మీ సైడ్ అనేది అయితే ఏమంటారో చూడండి, చెప్పండి మాకైతే, కామెంట్ చేయొచ్చు మీరు. ఓకే, ఇప్పుడు అయితే మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి కాకిడాగ అనేది అయితే చెప్పున్నారన్న పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6,000 అయితే చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి మార్కెట్ అనేది అయితే 6,500 అయితే చెప్తున్నారు అనమాట. 6,500 అయితే చెప్తున్నారు. 6,000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు. ఎంత బరువు ఉంటుంది అనేది?
అన్న 3.5 కేజీ 10 నెలలు పట్టా పిల్ల అన్న, 10 నెలల పిల్ల.
10 నెలల పిల్ల అనేది. ఓకేనా, చూస్తున్నారు కదా, మన ఇంకా పుంజు అయితే ఉందన్నమాట. ఇప్పుడు దాన్ని కూడా చూద్దాం. అలాగే మనకి అన్నగారి దగ్గర అయితే 2 పెట్టెలు అయితే ఉన్నాయి, వాళ్ళు కూడా తెలుసుకుందాం. ఇది అని చెప్తున్నారన్నా పెట్టెలు వచ్చేసి
ఇది కన్ను పెట్టంగా గుడ్లు పెట్టలేదు. 2.5 చెప్తున్నా అన్న.
2,500 అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేసి.
జతలో 2,000కి ఇచ్చేస్తా. ఇదైతే 3.5 చెప్తున్నా, 3,000కి ఇస్తా. ఎగ్స్ పెడతాను.
అవునా, బేరాలు ఏమైనా ఉంటుందా దీనికి? ఫైనల్ ప్రైస్ అన్న అయ్యి 3,000 ఫైనల్ అనేది.
3,000 ఫైనల్ అన్న. పెట్ట 3,000 ఫైనల్. డబుల్ బాడీ 3.5 కేజీ ఉంటుంది అది.
ఇదానా?
ఇది రెండు, ఇది కన్ను పెట్టది.
ఇదానా?
2.5 చెప్పున్నా 2,000కి ఇచ్చేస్తా.
ఓకే, ఇది వచ్చేది మనకి 2,000కి దొరుకుతుంది అని చెప్తున్నారు అనమాట. ఓకే ఓకే, అన్నీ చూసారు కదా, మనం పోయిన వారం అయితే పెట్టాం అనమాట. అన్నగారు అయితే మనకి నెంబర్ కూడా మీరు చెప్పారు, మీకు మళ్ళీ నెంబర్ అయితే చెప్తున్నానన్న. నెంబర్ చెప్పొచ్చానా?
అంతే సార్.
ఓకే అన్న, అయితే మాట్లాడతారు వినండి. హాయ్ అన్న.
ఆయన నా పేరు సారథి అన్న. మాది కొత్తకోట బీచ్ సైడ్ నరుకూరు సెంటర్, నెల్లూరు నుంచి ఒక 16 కిలోమీటర్లు అన్న. ప్రతి ఆదివారం వస్తాయన్న, బుధవారం గురువారం కూడా వస్తాయి. ఈ ట్రాన్స్పోర్ట్ చార్జ్ ఎక్స్ట్రా పెట్టుకో వస్తుంది. ఇంటికాడ ఒక 10 పుంజులు ఉన్నాయి, పెట్ట కూడా ఉన్నాయన్న. గుడ్లు కావాలి గుడ్లు పంపిస్తాను
ఇప్పుడు ఎంత అమ్మామని ఇప్పుడు మార్కెట్లో?
అన్న. ఇప్పుడు 3 ఇచ్చాను అంతే, 3 ఇచ్చాను.
మార్కెట్ 3 ఇచ్చావా? ఏ టైంకి వచ్చానా? మార్నింగ్
నేను 7కి వచ్చాను, లేట్ అయింది నాకు. ఇంటికి నైటే వచ్చాను సెలవు నుంచి. నేను నైట్ ఇంటికి అయింది 7 గంటలకు వచ్చాను.
7కి వచ్చావనా? ఏ టైం వరకు జరుగుతుందన్నా మార్కెట్ ఇది?
9, 9:30 దాకా ఉంటుంది అన్న.
9, 9 9కి ఫైనల్ అన్నా.
9 ఫైనల్.
మీ ఫోన్ నెంబర్ అని చెప్తావా అన్న అన్నకి?
నెంబర్ వచ్చి 965253 7884 884 4.
965253744484. ఓకేనా, చూసారు కదా, మీరు ఎవరైనా సరే అన్నగారు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు దాకా మీరు చూసిన పుంజులు కూడా కావాలనుకుంటే కనుక. ఓకే, ఇప్పుడు ఈ పుంజు కూడా అన్నది అనమాట. పుంజులు అయితే బాగున్నాయి మనకి చాలా వరకు, అంటే అన్న దగ్గర పుంజులు వచ్చినాయి అన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి 5,500 అయితే చెప్తున్నారన్న. 5,000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు. చూడడానికి అయితే మనకి ఇది పుంజు అయితే చాలా బాగుంది అనమాట అన్న. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి 3 కేజీల దాకా అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. చూడడానికి అయితే పుంజు కొంచెం పర్లేదు బాగానే కనబడుతుంది అనమాట. ఓకేనా, మనం పెట్టలు కూడా ఒకసారి అయితే చూసుకుందాం చివరిగా. ఇది వచ్చేసి అయితే మనకి 1,800 అయితే చెప్తున్నారన్న. ఈ రెండు పెట్టలు వచ్చి అయితే జతనా అనుకోలేరు, జత అని చెప్పి అయితే చెప్తున్నారు అనమాట. ఇదైతే 1,800 అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి అయితే మనకి 1,500 అయితే చెప్తున్నారు అనమాట. చూస్తున్నారు కదన్నా, మనకి మార్నింగ్ నుంచి ఏమైనా అమ్మారా తాతయ్య గారు? మార్నింగ్ నుంచి ఏమైనా అమ్మారా?
ఈ రోజు అయినా వచ్చారు. ఓకే అన్న, చూస్తున్నారు కదా, తాతయ్య అయితే ఇంకేమీ అమ్మలేదని చెప్తున్నారు అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి 1500 అయితే పడుతున్నాయి ఈ రెండు పెట్టలు వచ్చి అయితే. అలాగే ఈ రెండు పెట్టలు వచ్చి అయితే 1800 అయితే చెప్తున్నారు అనమాట. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం మార్కెట్ అనేది అయితే ఇలా ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా మీకు చూపించేశాను. ఇవి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇక్కడ ఉన్న మార్కెట్ అయితే చూసారు కదా అన్న, ఈ మార్కెట్ వీడియోస్ అంటే మనకి మన ఛానల్ ఎక్కువ వస్తాయి అనమాట. మార్కెట్ గురించి ఎవరైనా సరే ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే కనుక మన సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే కనుక మన ఛానల్ ఏమైనా వీడియో వదిలిన వెంటనే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతుంది అనమాట అన్న. ఓకేనా, thank you. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.